నమస్కారం, VSR News కి స్వాగతం. బురదమడుగు, వేటగిరిపాలెం, లింగంపాడు, తల్లంపాడు, మోదుగులపాలెం గ్రామాలలో వేనాటి రామచంద్రారెడ్డి సుడిగాలి ప్రచారం. కిలివేటి విజయానికి అహర్నిశలు కృషి చేస్తున్న వేనాటి. సూళ్లూరుపేట వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కిలివేటి సంజీవయ్య విజయానికి మాజీ టీటీడీ బోర్డు సభ్యులు వేనాటి రామచంద్రారెడ్డి అహర్నిశలు కృషి చేస్తున్నాడు. పక్కా ప్రణాళికతో, నిబద్ధతతో, పట్టుదలతో విజయమే లక్ష్యంగా అందరినీ కలుపుకుంటూ నాయకులను, కార్యకర్తలను ఏకతాటిపైకి తీసుకొస్తూ ముందుకు సాగుతున్నాడు వేనాటి రామచంద్రారెడ్డి. వైసీపీలో చేరిన తరువాత వైసీపీకి అదనపు బలం చేకూరింది. కిలివేటి సంజీవయ్య తెలివితేటలకు వేనాటి రామచంద్రారెడ్డి అనుభవం తోడవడంతో వైసీపీ విజయం వైపు అడుగులు వేస్తోంది. తడ, దొరవారి సత్రం, సూళ్లూరుపేట మండలాల్లో, సూళ్లూరుపేట పట్టణంలో వేనాటి రామచంద్రారెడ్డి మార్క్ రాజకీయం స్పష్టంగా కనిపిస్తోంది. వేనాటి అనుచరులు, బంధువర్గం ఒక్కొక్కరుగా వైసీపీలోకి వలసబాట పట్టారు. వేనాటి రామచంద్రారెడ్డి అనుచరులు వివిధ పార్టీలో ఉన్నప్పటికీ వారి ఓట్ బ్యాంకు వైసీపీ వైపు మళ్లించేందుకు వేనాటి చక్రం తిప్పుతున్నాడు. వైసీపీలో ఉన్న అసమ్మతి నేతలను ఏకతాటిపైకి తీసుకొస్తూ చాప కింద నీరులా పరిస్థితులను చక్కబెడుతూ పేట ఎన్నికల ప్రచారం కార్యక్రమంలో భాగంగా శుక్రవారం దొరవారి సత్రం మండలం పరిధిలోని వేటగిరిపాలెం, బురదమడుగు తదితర గ్రామాల్లో వేనాటి రామచంద్రారెడ్డి ఎన్నికల ప్రచారం జోరుగా సాగింది. వేనాటి రామచంద్రారెడ్డికి ప్రజలు బ్రహ్మరథం పట్టారు. ప్రతి గడపకు వెళ్లి మే పదమూడవ తేదీ జరుగు సార్వత్రిక ఎన్నికల్లో సూళ్లూరుపేట వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కిలివేటి సంజీవయ్యకు ఫ్యాన్ గుర్తుపై ఒక ఓటు వేసి, తిరుపతి ఎంపీ అభ్యర్థి మద్దెల గురుమూర్తికి మరో ఓటు ఫ్యాన్ గుర్తుపై వేసి గెలిపించాలని ప్రజలను అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో తల్లంపాడు మాజీ సర్పంచ్ పరంధామయ్య, తల్లంపాడు పంచాయతీ సర్పంచ్ తిరుపాలయ్య, మోదుగులపాలెం పంచాయతీ సర్పంచ్ మీజూరు చెల్లమ్మ, బట్ట రామలక్ష్మణులు, రామ్మూర్తి, పాలూరు ప్రసాద్, కండ్రిగ రవి, కండ్రిగ మునిరామయ్య, కండ్రిగ మునయ్య, తొట్టంబేటి రాజయ్య, పాలూరు ప్రభాకర్, చెంబండి మురళి, మొండం చిన్నయ్య, మొండం పోలయ్య, మొండం జయశంకర్, గ్రామ ప్రజలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పుణ్యభూమి నా దేశం నమో నమామి, ధన్యభూమి నా దేశం సదా స్మరామి. పుణ్యభూమి నా దేశం నమో నమామి, ధన్యభూమి నా దేశం సదా స్మరామి. నన్ను కన్న నా దేశం నమో నమామి, అన్నపూర్ణ నా దేశం సదా స్మరామి. మహామహుల కన్న తల్లి నా దేశం, మహోజ్వలిత చరిత కన్న భాగ్యోదయ దేశం.
దేశం పుణ్యభూమి నా దేశం నమో నమామి, ధన్యభూమి నా దేశం సదా స్మరామి. ఓ ఛత్రపతి ధ్వజమెత్తిన ప్రజాపతి, మతోన్మాద శక్తులు చురకత్తులు ఝళిపిస్తే, మానవతుల మాంగల్యం మంటగలుపుతుంటే, ఆ క్షుద్ర రాజకీయానికి రుద్రనేత్రుడై లేచి మాతృభూమి నుదుటిపై నెత్తుటి తిలకం దిద్దిన మహావీరుడు సార్వభౌముడు. భయంకరుడు కట్ట బ్రహ్మనా, అది వీర పాండ్య వంశాంకుర సింహ గర్జన. అడుగో హరిభయంకరుడు కట్ట బ్రహ్మణ, అది వీర పాండ్య వంశాంకుర సింహ గర్జన. ఒరేయ్, ఎందుకు కట్టాలి? సంకెళ్ళు తెంచి స్వరాజ్య పోరాటమెంచి ఉరి కొయ్యల ఉగ్గు పాలు తాగాడు, కన్న భూమి ఒడిలోనే ఒరిగాడు. పుణ్యభూమి నా దేశం నమో నమామి, ధన్యభూమి నా దేశం సదా స్మరామి. నన్ను కన్న నా దేశం నమో నమామి, అన్నపూర్ణ నా దేశం సదా స్మరామి. అదిగదిగో ఆకాశం భళ్ళున తెల్లారి వస్తున్నాడదిగో మన అగ్గి పిడుగు అల్లూరి. భరత జాతిని కప్పమడిగిన తుచ్చుడు ఎవడు ఎవడా పొగరు బట్టిన తెల్ల దొర మన్నెందొర అల్లూరిని చుట్టుముట్టి మంది మార్బలమెట్టి మరాకాశం.